Hi friends, Filmnagar Bhogatta ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. మీరు ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ కూడా చేసుకోండి. Thank you.
Reliance Industries అధినేత ముఖేష్ అంబానీ చిన్న కుమారుడు అనంత్ అంబానీ ప్రీ వెడ్డింగ్ వేడుకలు గుజరాత్లోని జామ్నగర్లో బుధవారం సాంప్రదాయ పద్ధతిలో అన్నసేవతో ప్రారంభమయ్యాయి. అంగరంగ వైభవంగా వివాహ వేడుకలు జరగనున్నాయి. ఈ నేపథ్యంలో అనంత్కి సంబంధించిన పలు ఆసక్తికర విషయాలు ఇప్పుడు తెలుసుకుందాం. ముఖేష్ అంబానీ నీతూ అంబానీల చిన్న కుమారుడు. పంతొమ్మిది వందల తొంభై ఐదు ఏప్రిల్ పదిన జన్మించాడు. ఇషా, ఆకాష్ అంబానీల తర్వాత అనంత్ అంబానీ జన్మించాడు. ఇక అనంత్ అంబానీ స్కూలింగ్ విషయానికి వస్తే ధీరూభాయ్ అంబానీ ఇంటర్నేషనల్ స్కూలులో ప్రాథమిక విద్యాభ్యాసాన్ని పూర్తి చేశాడు. ఇక పన్నెండవ తరగతి తర్వాత అనంత్ అంబానీ పై చదువుల కోసం అమెరికా వెళ్ళాడు. అమెరికాలోని బ్రౌన్ యూనివర్సిటీలో తన బ్యాచిలర్ డిగ్రీని పూర్తి చేశాడు. అనంత్ అంబానీ మంచి జంతు ప్రేమికుడు కూడా. జంతువుల సంరక్షణ కోసం అనంత్ ఎన్నో రకాల కార్యక్రమాలు చిన్నప్పటి నుండే చేపట్టాడు. ఇక విద్యాభ్యాసం పూర్తయిన తర్వాత అనంత్ రిలయన్స్ ఇండస్ట్రీకు ఎనర్జీ బిజినెస్ హెడ్గా సేవలందిస్తున్నాడు. గ్రీన్ ఎనర్జీ ఓవర్సీస్ గ్లోబల్ ఆపరేషన్ను అనంత్ చూసుకుంటున్నాడు. ఇక దీంతో పాటు జియోకి చెందిన పలు ప్లాట్ఫామ్స్తో పాటు రిలయన్స్ రిటైల్ వెంచర్స్ లిమిటెడ్లో బోర్డు డైరెక్టర్గా కూడా వ్యవహరిస్తున్నాడు అనంత్. అలాగే జియో ఇన్స్టిట్యూట్ గవర్నింగ్ కౌన్సిలింగ్లో మెంబర్గా అనంత్ అంబానీ పనిచేస్తున్నాడు. దీంతో పాటు యానిమల్ వెల్ఫేర్, ఎన్విరాన్మెంటల్ సస్టైనబిలిటీతో పాటు మరెన్నో చారిటీల్లో పాలు పంచుకున్నాడు. అయితే అనంత్ అంబానీ తన అన్న అక్కలా కాకుండా అనారోగ్య సమస్యలు ఇతనికి చిన్నప్పటి నుంచే వెంటాడడం మొదలుపెట్టాయి. ముఖ్యంగా ఊబకాయం. ఎప్పుడైతే ఊబకాయము అలాగే చాలా ఆరోగ్య సమస్యలు వచ్చాయో నీతూ అంబానీ, ముఖేష్ అంబానీ ఆ యొక్క అనారోగ్య సమస్యలు ఆయనకి తెలియకుండా, అతనిలో ఆత్మవిశ్వాసం కొరవడకుండా ఎటువంటి సమస్యలు లేని విధంగా పెంచడానికి ప్రయత్నం చేశారో ఆ విషయంలో సక్సెస్ అయ్యారు కూడా ముఖేష్ అంబానీ గారు, నీతా అంబానీ గారు. అనంత్ అంబానీ ఈ వేడుకల్లో మాట్లాడుతూ, ఈ వేడుకలన్నీ కూడా మా అమ్మ చలవే. ఆమె గత నాలుగైదు నెలలుగా రోజుకి మూడు నాలుగు గంటలే నిద్రపోయేది. పద్దెనిమిది పంతొమ్మిది గంటలు పనిచేసింది.
All this is created by my mother and no one else. And my mother has gone all out for the last four months. She's worked for, I think, eighteen, nineteen hours a day. And I'm extremely grateful to Mama and thank you so much.
అలాగే నన్ను రాధికను ఆశీర్వదించడానికి మీరంతా జామ్నగర్ వచ్చినందుకు మేమెంతో సంతోషిస్తున్నాం. మీరంతా ఇక్కడికి వచ్చినందుకు ఆనందంగా ఉంది అంటూ అతిథులు ఉద్దేశించి అనంత్ అంబానీ మాట్లాడిన విధానం అందరికీ బాగా నచ్చింది, ఆకర్షించింది కూడా.
Uh, I'm, I would like to thank each and every one of you present here. I know everyone has made it to Jamnagar to make me and Radhika feel special. We are all honored and humbled to have all of you here. I am sorry if I
మీకేదైనా ఇబ్బంది కలిగించి ఉంటే మా రెండు కుటుంబాలను క్షమించండి. ఈ మూడు రోజులు మీరంతా బాగా ఎంజాయ్ చేస్తారని ఆశిస్తున్నాం. ఈ వేడుకను ఇంత గొప్పగా ఏర్పాటు చేసిన మా అమ్మ నాన్న, అన్నా వదిన, అక్కా బావ, కుటుంబ సభ్యులందరికీ ధన్యవాదాలు. ఈ వేడుక నా జీవితంలో గొప్పగా మిగిలిపోవడానికి మూడు నెలలుగా వారంతా నిద్రాహారాలు మాని ఎంతో కష్టపడ్డారు అని అనంత్ అంబానీ చెప్పాడు.
inconvenience to anyone. Please do forgive us, both the families. So, uh, I hope everyone is going to enjoy the coming three days. And I would just like to thank my mother, my father, my sister, and my uh, brother, my sister-in-law, brother-in-law, for making uh, this event so memorable for me and Radhika. I think my family has gone all out to make us feel special. Everyone has been sleeping for less than three hours a day for the last two, three months. And it's extremely, uh, I'm, I'm so happy that I can share this joy with everyone out here.
మీ అందరికీ నా గురించి బాగా తెలుసు కూడా. నా జీవితం పూల పాన్పు కాదు, ముళ్ళ కిరీటం. బాల్యంలో ఎన్నో అనారోగ్య సమస్యలు ఎదుర్కొన్నాను. కానీ నాకేదో సమస్య ఉందని అనుకునే అవకాశం నా తల్లిదండ్రులు నాకెప్పుడూ ఇవ్వలేదు. వాళ్ళెప్పుడూ నాకు మద్దతుగా నిలిచారు. నేనేదైనా అనుకుంటే అది నేను సాధించగలను అనే నమ్మకాన్ని వాళ్ళు నాలో కలిగించారు.
Uh, I really don't have words to express my gratitude. As many of you know, my life has not always been entirely a bed of roses. I've also experienced the pain of thorns. I've faced many health crises since childhood, but my father and mother have never let me feel that I've suffered. My father and mother have always stood by me, and my father and mother have always made me feel that if I can think, I'll do it. And I think that is what my father and mother mean to me, and, uh, I am eternally grateful. Now I'll come to Radhika.
నిజంగా అనంత్ అంబానీ ఈ మాటలు మాట్లాడినప్పుడు ముఖేష్ అంబానీ గారు అలాగే నీతా అంబానీ గారు ఇద్దరు కూడా ఏడ్చేశారు. అలాగే అతిథులు కూడా చాలా ఎమోషనల్గా ఫీల్ అయ్యారు. ఈ విషయంలో అనంత్ అంబానీ అందరి మనసుల్ని దోచుకున్నాడు. అలాగే నెటిజన్లు కూడా, మిగతా ప్రజలు కూడా ఈ స్పీచ్ విని చాలామంది అతన్ని అప్రిషియేట్ చేశారు. అతని గురించి తప్పుగా అనుకున్నందుకు క్షమాపణలు కూడా మనసులోనే కోరుకున్నారని నేను అనుకుంటున్నాను. అంటే అంతగా ట్రోల్ చేశారు అతన్ని. అతను భారీ కాయాన్ని చూసి కానీ, అతను మాట్లాడే విధానం కానీ అప్పట్లో చాలామంది ట్రోల్ చేసేవాళ్ళు. ఇదంతా మా అమ్మ నాన్నల గొప్పతనమే. వాళ్ళకి నేను ఎప్పుడూ రుణపడి ఉంటాను. ఇక నా జీవిత భాగస్వామి రాధిక విషయానికి వస్తే నేను వంద శాతం లక్కీ, అందులో ఏమాత్రం అనుమానం లేదు.
నాకు రాధికతో పెళ్లి ఎలా కుదిరిందో నాకు కూడా తెలియదు. నేను చాలా అదృష్టవంతుణ్ణి. రాధికని ఏడు సంవత్సరాలుగా చూస్తున్నా కూడా నిన్ననే చూశానా అన్నట్లు అనిపిస్తుంది. ఆమెపై రోజురోజుకి నాలో ప్రేమ పెరుగుతుంది. మా బావ మా సిస్టర్ని చూసినప్పుడు తన మనసులో అగ్నిపర్వతాలు బద్దలయ్యి ఫాంటైన్లు ఎగజిమ్మేవి అన్నాడు. కానీ రాధికను నేను చూసినప్పుడు నా మనసులో భూకంపాలు, సునామీలు కూడా వచ్చేస్తుంటాయి అని చాలా సరదాగా చెప్పాడు అనంత్ అంబానీ.
Uh, I'm hundred percent the lucky one. There's no doubt about that. I also don't know how I got Radhika. So I am definitely the most, uh, luckiest here. Uh, Radhika has been, uh, for the last seven years, it feels like I met Radhika yesterday. But every day I fall more and more in love. Like my brother-in-law says that when he used to see my sister, he had volcanoes and fountains going up in his heart. I would say I have earthquakes and tsunamis going in my heart when I see Radhika. So thank you, Radhika, for everything. Viren uncle, Shaila auntie, Anjali, Aman, thank you for welcoming me into your family.
ఇక మా నాన్నమ్మ కోకిల ఆశీస్సులు తీసుకోవాలనుకుంటున్నా. మా నాన్నమ్మే నాకు గొప్ప స్ఫూర్తి. మా తాతగారు ఎక్కడున్నా ఆయన ఆశీస్సులు నా పైన ఉంటాయి. మా నాన్నమ్మ తాను ఒక నాగర్ బ్రాహ్మణని చాలా గర్వంగా చెప్పుకుంటుంది. చిన్నప్పుడు నేను ఆమె దగ్గరే పెరిగాను. ఇక అనంత్ అంబానీ వంతారా అనే చారిటబుల్ ట్రస్ట్ గురించి కూడా మాట్లాడాడు. సమాజానికి నా వంతు సేవ ఈ వంతారా అని ఆరు వందల ఎకరాల్లో ఏనుగుల సంరక్షణ కోసం, మిగతా జంతువుల కోసం ఒక వెటర్నరీ హాస్పిటల్ కూడా అందులో ఏర్పాటు చేయించుతున్నాడు. ఈ విధంగా తన ఉదారతను చాటుకున్నాడు అనంత్ అంబానీ. అయితే అనంత్ అంబానీ మాటల్లో చెబుతున్నప్పుడు చిన్నప్పుడు అతను పడే ఆరోగ్య సమస్యల కంటే మానసిక సంఘర్షణ ఎక్కువ. ఈ విషయంలో చాలామంది అతన్ని చులకనగా చూశారు, కామెంట్ చేశారు, ట్రోల్ చేశారు, అవహేళన కూడా చేశారు. లక్ష కోట్ల డబ్బున్న వ్యక్తికి కొడుకుగా పుట్టాడు కాబట్టి ఎలాగా ఉన్నా పర్వాలేదంటూ రకరకాల కామెంట్స్ చేశారు. అవన్నీ కూడా అనంత్ అంబానీ వరకు చేరుతుంటాయి. కానీ ముఖేష్ అంబానీ అలాగే నీతు అంబానీ అలాంటివి అతని దగ్గరికి చేరకుండా, అతనిలో ఆత్మన్యూనత భావం రాకుండా చాలా జాగ్రత్త పడ్డారు. అలాగే అతనిపై సింపతి ఉన్నట్లు, అలాగే దయా జాలి చూపుతున్నట్లు ఆ విషయం కూడా వాళ్ళు దరిచేరనివ్వలేదు. ఎందుకంటే దయా జాలి చూపిస్తున్నామంటేనే మనం ఒక రకమైనటువంటి దిగువ కింద స్థాయిలో ఉన్నామని దాని అర్థం. అందుకే వాళ్ళు ఎప్పుడూ కూడా అతనిలో ఆత్మవిశ్వాసాన్ని పెంచారే తప్ప జాలి చూపిస్తున్నట్లు, దయ చూపిస్తున్నట్లు ఎప్పుడూ చూపలేదు. అది తల్లిదండ్రులుగా వారి సక్సెస్. ఇక జూలై పన్నెండున జరగబోయే పెళ్లి కంటే ముందు ఈ ఎంగేజ్మెంట్ కోసం జామ్నగరు ఒక మెరుపులు నగరంగా తయారైంది. ప్రత్యేక ఫ్లైట్సు, హెలికాప్టర్సు, అలాగే కోట్ల విలువైన కార్లతో జామ్నగర్ ఒక్కసారిగా కలకలలాడింది.
దీంతో అందరి చూపు జామ్నగర్ వైపే, అందరి దృష్టి అనంత వైపే పడింది. అరవై మూడు కోట్ల విలువ చేసే ఒక వాచ్ని కూడా ధరించి అనంత్ అంబానీ అందరి దృష్టిని ఆకర్షించాడు. ఇక అనంత్ అంబానీ ఇవే కాక ఎన్నో రిలయన్స్లో తన విధులు నిర్వర్తిస్తూనే చాలా చారిటబుల్ ట్రస్ట్లో పాలు పంచుకుంటున్నాడు. అలాగే మిగతా బయట చారిటబుల్ ట్రస్ట్కి కూడా కొంతవరకు విరాళం ఇస్తున్నాడు. ఇంత చిన్న వయసులోనే ఈ సేవాభావం ఉండడం వల్ల అనంత్ అంబానీ రతన్ టాటా అంత గొప్పవాడు అవ్వాలని మనము మనస్ఫూర్తిగా మన ఛానల్ తరపున కోరుకుందాం. ఈ వీడియో ఇన్ఫర్మేషన్ కోసం మాత్రమే చేయడం జరిగింది. ఇందులో ఎటువంటి పెడార్థాలు తీయకండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. జై జవాన్, జై కిసాన్, జై భారత్, జై హింద్, వందే మాతరం.